నమస్తే అండి, నేను రజా. పాకిస్తాన్కి మానవత్వం లేదు అని చెప్పడానికి ఈరోజు జరిగినటువంటి సంఘటన. పాకిస్తాన్ ఉగ్రమొక్కేదో ఎట్లాగో మానవత్వం అనేది అసలు వాళ్ళలో వన్ పర్సెంట్ కాదు కదా, పాయింట్ not one percent కూడా లేదనమాట. సో అలాంటిది ఈ రోజున మన జ మన ప్రజల్ని ఇరవై ఎనిమిది మందిని అతి కిరాతకంగా చంపిన తర్వాత ఈ రోజున వాళ్ళు సెలబ్రేషన్ చేసుకుంటున్నటువంటి పరిస్థితి. ప్రాణాలు తీసి సంబరాలు చేసుకుంటా ఢిల్లీలోని పాకిస్తాన్ హై కమిషన్ ఏదైతే ఉందో వాళ్ళు కేక్ కటింగ్లు, కేక్లు ఆర్డర్ ఇచ్చుకుంటున్నటువంటి పరిస్థితి. అలా ఉంది పరిస్థితి. దేశ రాజధాని ఢిల్లీలో పాక్ హై కమిషన్ కార్యాలయం దగ్గర హైటెన్షన్ ఈ రోజు అంతా కూడా. జమ్మూ కాశ్మీర్లోని పెహల్గాం ఉగ్రదాడిని నిరసిస్తూ బీజేపీ నేతలు కావచ్చు, హిందూ సంఘాలు కావచ్చు భారీ స్థాయిలో ఆందోళన దిగ దిగడం అయితే జరిగింది. ఉగ్రవాదుల్ని పెంచి పోషిస్తూ భారత్లో అల్లర్లు కుట్రలు చేస్తున్నారని పాకిస్తాన్కి వ్యతిరేకంగా పాకిస్తాన్ హై కమిషన్ ఎదుర నినాదాలు చేసినారు. ముఖ్యంగా ఏంటంటే ఇంతకాలం అక్కడ బారిగేట్లు ఉండే అనమాట ఈ పాకిస్తాన్ హై కమిషన్కి వెళ్ళే దారిలో. సో చివరాఖరికి ఈ బారిగేట్లు కూడా పీక్ అవతలేసినారు. ఇక దీంతో ఇక్కడ లోకల్ లీడర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా వెళ్ళి పాకిస్తాన్ హై కమిషన్ ముందు వాళ్ళ గళాన్ని వినిపించే వ్యతిరేక నినాదాలు చేయడం అయితే జరిగింది. ఇదిలా ఉంటే బీజేపీ నేతలు కావచ్చు, అదేవిధంగా ఆందోళనలో చెందిన ఈ ఆందోళన వెనుక ఇంకొక కారణం కూడా ఉన్న ఉందన్నమాట. అదేంటంటే పెహల్గాం ఉగ్రదాడి తర్వాత ఢిల్లీలోని పాక్ హై కమిషన్ కార్యాలయంలో కేక్ కటింగ్ చేసుకుని సంబరాలు చేసుకున్నట్లు అక్కడ చెప్తున్నారు. ఓ వ్యక్తి కేక్ పట్టుకొని పాక్ హై కమిషన్ కార్యాలయంలోకి వెళ్తుండగా కేక్ ఎవరు ఆర్డర్ చేశారని సదరు వ్యక్తి మీడియా ప్రతినిధులు ప్రశ్నించడం జరిగిందన్నమాట. ఎవరైతే ఆ కుర్రోడు ఎవడైతే వెళ్తున్నాడో సో అడగడం అయితే జరిగింది, ఎవరు మీకు ఎవరు ఆర్డర్ చేసినాడని చెప్పేసి. అప్పుడు ఆ అబ్బాయి ఎక్కడ కూడా సమాధానం చెప్పాల. అతడు ఏం సమాధానం చెప్పకుండా కేక్ పట్టుకుని ఆఫీస్లోకి వెళ్ళిపోవడంతో పెహల్గాం ఉగ్రద ఉగ్రవాది ఉగ్రదాడి నేపథ్యంలోనే పాక్ అధికారులు సెలబ్రేషన్ చేసుకున్నారని చెప్పేసి కంప్లీట్గా ఆరోపణలు అయితే వ్యక్తమైనాయి. ఈ క్రమంలోనే అక్కడ ఉన్నటువంటి బీజేపీ నేతలు కావచ్చు, అదేవిధంగా మిగిలిన సంఘాలు కావచ్చు, అవన్నీ కూడా ఆందోళన చేసినాయి. సో మరోవైపు పాక్ హై కమిషన్ కార్యాలయం దగ్గర ఉద్రిక్తత వాతావరణం నెలకొంటూ ఉండడంతో పోలీసులు, భద్రతా దళాలు అప్రమత్తమవుతూ జరిగిందన్నమాట. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా నిరసనకారులందరినీ కూడా అదుపులో తీసుకుని సమీప పోలీస్ స్టేషన్కి తరలించినారు. జమ్మూ కాశ్మీర్లోని పెహల్గాం ప్రాంతం బైసారన్ మైదాన్ ప్రాంతంలో మంగళవారం ఉగ్రవాదులు మారణహోమం సృష్టించిన విషయం తెలిసిందే. ఇదిలా ఉంటే పహల్గాం ఉగ్రదాడి నేపథ్యంలో పాక్పై భారత ప్రభుత్వం ఒంటి కలిపేస్తుంది. ఇరవై ఎనిమిది మంది అమాయక ప్రజలను పొట్టన పెట్టుకున్న నరరూప రాక్షసులు వెనుక పాక్ హస్తం ఉందని చెప్పేసి భారత్ ఈ రోజున క్లియర్గా ఎస్టాబ్లిష్ చేస్తుంది. ఈ క్రమంలోనే పాక్తో పూర్తిగా దౌత్య సంబంధాలన్నింటినీ కూడా తెంచుకుంది. ఢిల్లీలోని పాక్ హై కమిషన్ కార్యాలయ అధికారులు వారం రోజుల్లోగా దేశం విడిచి వెళ్ళిపోవాలని చెప్పేసి భారత్ చెప్పడం జరుగుతుంది. సో చూసినారా, ఈ నీచులు మనుషుల్ని చంపడమే కాకుండా ఈ హై కమిషన్లో భారత్ అంతా కూడా ఈరోజు శోక సంద్రంలో ఉంటూ కేక్ ఆర్డర్ పెట్టుకుని కేక్ కటింగ్లు చేసుకుంటున్నటువంటి పరిస్థితి.